Ellanthakunta మండల ఎంఈఓ కార్యాలయం ముందు మధ్యాహ్న భోజన కార్మికులు నిరసన ప్రదర్శన చేపట్టారు. జిల్లా జనరల్ కౌన్సిల్ సమావేశం ఫిబ్రవరి నాలుగో తేదీన siricilla పద్మశాలి ఫంక్షన్ హాల్లో జరుగుతుందని సంఘం జిల్లా కన్వీనర్ మీసం లక్ష్మణ్ అన్నారు. అన్ని గ్రామాల నుంచి మధ్యాహ్న భోజన కార్మికులు జిల్లా జనరల్ కౌన్సిల్ సమావేశం జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. కార్మికుల పెండింగ్ బిల్లులు, కోడిగుడ్ల బిల్లులు, మెస్ బిల్లులతో పాటు కార్మికుల జీతాలు నాలుగు నెలల నుంచి పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. సంక్రాంతి పండుగ జరుపుకునే పరిస్థితుల్లో లేమని చెప్పారు. జిల్లా వ్యాప్తంగా ఎనిమిది వందల యాభై మంది మధ్యాహ్న భోజన కార్మికులు పండుగకు దూరంగా ఉండే పరిస్థితి తలెత్తిందన్నారు. మధ్యాహ్న భోజన కార్మికుల బకాయిలను వెంటనే రిలీజ్ చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర అధ్యక్షులు పిఎం పావని, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జంపల రవీందర్, జాయింట్ సెక్రటరీ సత్తెనపల్లి విజయలక్ష్మిలు ముఖ్య అతిథిగా హాజరవుతున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా కన్వీనర్ మీసం లక్ష్మణ్తో పాటు గోబిగారి రాజవ్వ, మండల నాయకురాలు జుబేదా, కనకవ్వ, సుగుణ, సంతోష, ప్రమోద, ఉమ్మి సౌభాగ్యం పాల్గొన్నారు.
నాలుగు నెలల నుండి బిల్లులు రావాలి మాకు. ఈ కోడిగుడ్లు బిల్లులు కూడా ఇవ్వడం లేదు, అవి కూడా రావాలి. పదవ తరగతి వాళ్ళవి కూడా బిల్లు రావడం లేదు, అవి కూడా రావాలి. పది రూపాయలు పెంచినాము అని అన్నారు, అప్పటి నుండి మాకు ఆ బిల్లులు రావడం లేదు, అవి రావాలి మాకు. అన్ని బిల్లులు మాకు తక్షణమే చెల్లించాలి. ఎందుకంటే మేము బాగా బాధల్లో ఉన్నాము. ఇప్పుడు మేము ఆ బిల్లులు లేక మేము ఇంట్లో కూడా ఏమన్నా మా పిల్లలకు చేసుకోవాలి పెట్టాలంటే కూడా మాకు చేతిలో డబ్బులు లేకుండా అయిపోయినాయి. మేము సాహుకారుల దగ్గర మేము మొత్తం అప్పులు చేసుకొని పెట్టుకున్నాం. ఇప్పుడు ఎవ్వరు కూడా ఇచ్చటానికి కూడా లేరు మాకు.
మధ్యాహ్న భోజన కార్మికుల జిల్లా జనరల్ కౌన్సిల్ ఫిబ్రవరి నాలుగో తారీఖు నాడు siricilla లో జరుగుతుంది. జనరల్ కౌన్సిల్ ఫిబ్రవరి నాలుగు తారీఖు జరిగే కౌన్సిల్కు పెద్ద ఎత్తున అందరూ వచ్చి జయప్రదం చేయాలని చెప్పి మధ్యాహ్న భోజన కార్మికులకు పిలుపునివ్వడం జరుగుతుంది. అదేవిధంగా పెండింగు బకాయిలు, పెండింగు బిల్లులు, కోడిగుడ్ల బిల్లులు నాలుగు నెలల నుండి ఇప్పటి వరకు రాలేదు. నాలుగు నెలల నుండి జీతాలు రాలేదు. ఇలా లక్షల కొద్ది అప్పులు తీసుకొచ్చి విద్యార్థులకు వంట చేసి పెడతా ఉన్నాం. ఇప్పటి వరకు ప్రభుత్వం ఇంకా బిల్లులు రిలీజ్ చేయలేదు. వెంటనే ప్రభుత్వం మధ్యాహ్న భోజన కార్మికులకు రావాల్సినటువంటి బకాయిలు, పెండింగు జీతాలు, పెంచిన వేతనాలు, కోడిగుడ్ల పైసలు, మెస్ పైసలు సుతం పెంచాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా చలో కార్యక్రమాన్ని ఫిబ్రవరి నాలుగో తారీఖునటువంటి జరిగేటువంటి మధ్యాహ్న భోజన కార్మికుల జిల్లా జనరల్ కౌన్సిల్కు ఈ మండలంలోని అన్ని గ్రామాల నుండి మధ్యాహ్న భోజన కార్మికులు తప్పనిసరిగా మన యొక్క జనరల్ కౌన్సిల్ ఇరవై మూడు సంవత్సరాలు అవుతుంది, ఎప్పుడు జరపలేదు. జిల్లాలో ఇది మొదటిసారి జిల్లా జనరల్ కౌన్సిల్ siricilla లో జరుగుతూ ఉన్నది. దీనికి రాష్ట్రం నుంచి ఒక నాలుగైదు జిల్లాల నుండి ప్రతినిధులు కార్మికులు రాబోతూ ఉన్నారు siricilla లో. అదేవిధంగా మధ్యాహ్న భోజన కార్మికులు అనేక సమస్యలతోటి ఇలా పెండింగ్లో ఉన్నటువంటి లక్షల అప్పులు తీసుకొచ్చి పెట్టి ఇలా నెలల తరబడి ఆగవలసిన పరిస్థితి ఉంది. ఎంతోమంది కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు.